ఏంటయ్యా ఇది, మళ్ళీ కొత్త కారా? ఇప్పటికే ఏడెనిమిది కార్లు ఊరికినే పడున్నాయి.
ఉండని, నేల మీద కదా ఉన్నాయి, నీ నెత్తి మీద ఉన్నాయి.
ఈ నెల జీతం ఉండదు మీకు. అయ్యా ఇది కరెక్ట్.
అయ్యి బాబోయ్,
ఇదిగో గోవిందయ్య, అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తుంది కదా, తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు.
అయ్యా అవునయ్యా.
ఇదేదో కొత్త కారు వచ్చిందంట, అందుకే ఒకటి కొనేశాను.
ఆహా
వచ్చే వారం ఇంకో కంపెనీది వస్తుంది.
అలాగా
అవునండి, దాని పేరు హోండా అండి.
గోవిందా?
అయ్యా
అదేదో ఉండానో బొండానో ఒకటి బుక్ చేయి,
అలాగండి.
మరి ఈ కారు ఎక్కడ పెట్టాలండి?
నీ నెత్తి మీద పెట్టుకో.
ఇదిగో లెక్కలో కారు కొన్న బిల్లు, మిగతా డబ్బు ఇందులో ఉంది, లెక్క రాసుకో.
చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా?
ఏ అది కూడా లెక్కలో రాసుకోవాలా? అదే అడుగుతారా మీరు?
కొత్త కారు.
అరే ఆ బస్సును పట్టుకుంటారా, బండి రంగు మార్చేస్తాడు.
అవునయ్యా, ఎర్రబండి నల్లబండి అయిపోద్ది.
ఏంట్రా బసవా చూస్తున్నావు?
ఈ కారుకి ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను.
ఈ కారుకి ఎనిమిది చక్రాలా?
అలా వంగి చూడనక్కర్లేదు, నిలబడి చూసినా కనపడతాయి.
ఏంట్రా బాగుతున్నావు?
బాగటం కాదు, నీకు లెక్కలు బాగా వచ్చు కదా, అయితే రాసుకో.
ఆ ఏదో పర్లేదులే.
ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా?
అవును
అవును
ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును,
అవును, నాలుగు
రెండు రెండు భలే చెప్పావు. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
ఉన్నాయి.
నాలుగు రెండు బాగానే చెప్పావు.
నీ ప్రకారం ఆరు.
దా. ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా?
అవును,
ఆరు రెండు
ఎనిమిది,
ఎనిమిది,
సరిపోయిందా?
ఇంకా ఉన్నాయిరా.
పది. రేయ్, అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు. అయ్యగారు నీ ఉద్యోగం పర్మనెంట్ చెయ్యరు. నీ జీవితాంతం నువ్వు టెంపరవరీయే.
నీకు బోనస్ ఉండదు.
ఇదిగో అన్నవరం, మీ అందరికంటే కూడా నేనే తెలివైన వాడిని అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు.
మనకెప్పుడు మంచి రోజులేనండి అయ్యా. కింద సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్క చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి. ఇకపోతే పై అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావో మోసుకెళ్తావో వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ కూడా పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా? లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
రే ఏంట్రా ఇది,
లడ్డు బూందుతో చేసిందండి, కనపట్లేదా?
కంటిగా కనపడటం లేదు.
ఈ భూతద్దం చూడండి.
పెద్దదిగా ఉందిరా.
ఆ ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా రే రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలు వదలను. అరే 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 పట్టుకోండి పట్టుకోండి ముసలాన్ని. వాళ్ళు వదిలేరు.
రే అనవరం డొక్కటించేస్తా, పారిపో.
దాన్ని పట్టుకో.
ఏ గోవిందయ్య, సీతారామ గారికి నలభై వేలు ఇవ్వమని చెప్పాను,
అయ్యా
రండి.
ఇచ్చావా?
పంపించేశానండి అయ్యా.
రేయ్ నువ్వు బండికేదో మార్చాలన్నా.
అయ్యా ఆయిల్ అండి.
నిన్నే కదా మార్చు.
నువ్వు నోరు మూయి. మన బండి గడిగడికి మార్చాలండి.
మన బండి గడి గడి మార్చాలండి, వీడు మాత్రం ఏ గడిలోనూ మారనండి.
చిన్నయ్య, లక్ష్మీవారం నిన్నే పోయింది, ఇంకా ఎందుకా కోపం?
తెలుసు, నాకేం కోపం లేదు, నేను బాగానే ఉన్నాను.
మరి ఎందుకు అలా ఉన్నావు? ఆ నువ్వు బాగానే ఉన్నావు, నేను బాగుండాలి కదా.
ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చావు ఇప్పుడు?
అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి.
అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం ఎక్కడి నుంచి పార్సిల్ చేస్తున్నావా?
అమెరికాలో ఇదే ముఖ్యమైనది బందర్ లడ్డండి, మన ఇంట్లోనే చేయించాను.
అయ్యి బందర్ లడ్డు, రే రే బందర్ లడ్డురా.
అరే ఇప్పుడు అసలు ఇవన్నీ ఎవరైనా నేను చేయించమంట?
అమ్మాయి గారు వచ్చినప్పుడే కదా వారికి ఇష్టమని అన్ని చేసి పెట్టాలి.
ఏంట్రా వాగుతున్నావు?
ఏంట్రా వాగుతున్నావు?
ఆ అలా వాగకూడదని జాగ్రత్తగా ఉన్నాను. చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమరు అడిగేదాకా చెప్పలేదు చూసారా?
అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా?
అడిగేశారు. అవునండి, ఫోన్ వచ్చింది నిన్న ఉదయం.
ఎప్పుడు వచ్చింది?
ఏం చెప్పారా?
ఇక్కడికి వస్తానంటే చెప్పారు.
ఆ సంగతి ఇప్పుడే చెప్పడం.
అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు, జ్ఞాపకం లేదా?
అది సరేనయ్యా, ఎప్పుడు వస్తున్నారు?
ఈ రోజే.
ఎందులో వస్తున్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
ఏమండి, బండి కూడా పంపమన్నారుగా?
అవునవును, బండి కూడా పంపమన్నారు.
ఎక్కడ పంపమన్నారా?
అయ్యగారు అడగమని లేదుగా.
పని కమాలే వెతవా, వెళ్ళరా,
చెప్పినా కొడతారు, చెప్పకపోయినా కొడతారు. దా అబ్బా
అసలు దీనికంటే కారణం వీడు.
బాగా తగిలించు.
అబ్బో
అరే నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు. అడుగు.
అదిగో,
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి, ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
అయ్ అరే ముందే తిని చూసారండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
రేయ్ బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
అయ్ చాలా దరిద్రంగా ఉందండి, నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు, ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
రేయ్
అయ్
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళదుంప కింద పని చేయట్లేదు కదండి.
చిన్నయ్య చిన్నయ్య ఇచ్చేయరా ఇచ్చేయరా అయ్యా ఇచ్చేయరా, బాగుందిరా, ఇచ్చేయరా.
నేనివ్వను, నేనివ్వను, ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను. అరే ఇది మగరైనా కోడి పందాలని తన పేరు సెట్ కొట్టుకోమనండి. అసలు మీ పేరు సెట్ కొడుతుంది.
సర్లే, ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్కి వాడితే అది నిజం అవుతాటి.
నా నాయన, నా బంగారం కాదు, నువ్వంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలీదయ్యా.
ప్రేమ. నేను వంగను, నేను
వంగరా.
నీ మీద ఒట్టయ్యా, ఇక నేను ఎప్పుడు కోడి పందాలాడను.
వంగను. చెది
ఎవరా ఎవరా
ఆడు.
రే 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 ఒట్టేసి
ఎవరా ఎవరా మా నాయన కదా, ఎవరా
నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఇవ్వరా.
అరే చూస్తాను ఎన్నాళ్ళు మాట మీద నిలబడతావో.
రాయ్, దాని సంగతి నీకు తెలీదు. ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే, ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే. కానీ లోపల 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 ఇరవై లోపల లోపల
బయట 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 ఆపరా. ఇరవై రూపాయలు ఏరా బయట
బయట ఇరవై.
లోపల.
తేరా తే.
డబ్బు కావాలా? తీసుకో. వద్దా? అయితే అవి కూడా ఇవ్వవే.
నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు.
పందాలు కాయని చెప్పి ఏంటి నువ్వు ఇక్కడ చేసే పని? ఇవ్వ ఇవ్వ ఇవ్వమంటే
నేను కోడి పందాలు ఆడినాను కానీ పేకాడినానా?
నీ కోడితే ఎక్కడికి వెళ్తావే నువ్వు? రౌడీ కాలంలో తయారయ్యో.
అయ్యయ్యో చిన్నమ్మాయి గారు, ఇవి మీ పాలు కాదు,
ఎవరు నాకు పాలు తెచ్చలేదు, అందుకే ఇవి తాగుదామని.
ఇవి చిన్నయ్య గారి పాలు, మీరు తాగకూడదు.
నాకు తెలుసు,
ఎలా తెలుసబ్బా?
ఇప్పుడేగా నువ్వు చెప్పావు.
అవునవును చెప్పాను చెప్పాను. ఉండండి, మీకు వేరే పాలు తెస్తాను.
ముందు పాలు తీసుకెళ్ళి చిన్నయ్యకివ్వు.
అలాగే. రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తారా?
ఓ తప్పకుండా, ముందు తీసుకెళ్ళి చిన్నయ్యకివ్వు.
అలాగే.
చిన్నయ్య, నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా? ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు.
ఛే, ప్రతిరోజు పంచదార లేని చప్పిడి పాలు తాగలేకపోతున్నాను. ఛే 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 ఛే.
గంగూలీ సందులో గజ్జల గోల.
రే బసవయ్య, ఇలా రా.
అయ్యా వస్తున్నాను.
హాయ్, ఈ రోజైనా పంచదార కలిపిన పాలు తాగుతాను. జింగి చిక్క జింగి చిక్క జింగి చిక్క. ఏంట్రా అది?
పాలండి చిన్నయ్యకండి.
ఎవరికి? చిన్నయ్యకే. తక్కువగా ఉన్నాయి.
అయ్యా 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 అయ్యా.
ఇదేంట్రా ఈ పాలలో కూడా పందారు లేదు?
అది ముందే అడగొచ్చు కదయ్యా. తమరు చక్కెర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కెర లేని పాలే తాగుతున్నారు.
ఏంట్రా
అయ్యా అయ్యా
చిన్నయ్య, ఏంట్రా చిన్నయ్య?
చిన్నయ్య
రే చిన్నయ్య, నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరా. నువ్వు నా కోసం పంచదార లేని చప్పిడి పాలు తాగుతున్నావా? రే
కడుపు మాడిపోతున్నా నాయన.
ఏంటి నాన్న, బాగా ఆకలేస్తుందా?
అవునమ్మా, ఇడ్లీ తెమ్మని ఆ బస్సు గాని పంపించి రెండు గంటలైంది. అప్పటికి ఆలస్యం అయిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా.
వచ్చేసా.
ఆ సంతోషించాం.
దా.
ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు?
మరి దీన్ని నడిపించకరావద్దేంటి? అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని.
అంటే ఈ బండి నడపడం నీ చేత కదా, మరి ఎందుకు చేసుకెళ్ళట్టు?
ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళాను.
కర్మ కర్మ. సర్లే, ఆకలి చచ్చేట్టుగా ఉన్నా. ఇడ్లీలు ఎక్కడా?
అదిగో మూటలో వచ్చేస్తున్నాయి.
నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా?
ఒరే ఈయన నంబర్లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి రా.
అట్టగానండి. ఇన్ని ఇడ్లీలు తెచ్చావిట్రా?
మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి?
నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా?
మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. మణి నాగమణి,
నాగమ్మన్నా ఏంటంట?
ఏంటండి?
అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
ఉండండి, ఆలోచించుకుని చెప్తాను.
ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా?
అవును,
బాబా ఆకలేస్తుందిరా. ఆ రామస్వామి హోటల్కి వెళ్ళి కాస్త తెచ్చిపెట్టు.
నాకు కూడా ఆకలిస్తుందండి.
నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? ఐదు వందల నోటు.
అబ్బా, నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే. చాలా ఆకలేస్తున్నాయి, బండేసుకెళ్ళి తొందర తీసుకురాపా.
ఇదండి జరిగింది.
ఏరా చిల్లర లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నేను నోట్స్ చెప్పు తీసుకోట.
నానా వద్దు నానా, కొట్టకు నానా.
అబ్బా ఆకలేసేస్తుందమ్మా. చట్నీ సాంబార్ ఏదిరా?
ఇచ్చాడండి, నేనే వద్దన్నానండి.
ఏది? ఎందుకని?
మరి అదే మళ్ళీ మర్చిపోయారు. నాగమణి, మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
అయ్యో అయ్యో, చట్నీ సాంబార్లని ఎనభై ఇడ్లీ కోసం ఎన్నిసార్లు ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా? నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా. ఇదిగో
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. అయ్యో రేయ్, నువ్వు నా కంటి ముందు చెల్పా, ఒళ్ళు
అబ్బా,
నానా నానా ఆయన కొట్టకండి నానా.
మండిపోతుంది, కడుపు కాలిపోతుంది, చంపేస్తా.
నానా ఆగండి నానా, ఆగండి నానా.
కంటి
ఆయనతో పాటు నేను బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆయన్ని నేను
వద్దు! మీ దిక్కుమాలిన ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా. అయినా నువ్వు అనేదేముందిలే, అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా?
అవునానా.
అయితే ఒక కండిషన్ రా, నువ్వు చాలా తెలియగలవాడవని ఈ ప్రపంచానికి, నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో.
ఏంటి?
నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
వాకే వెరీ వీచి.